హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే మా ఇంటి దగ్గర ఒకంటే మా ఊర్లో అండి చిన్న మాకు ప్లేస్ ఉంటుంది. సో ఆ ప్లేస్లో ఏంటంటే మినీ గార్డెన్ లాగా అన్ని చెట్లు పెట్టుకున్నామండి. సో ఈరోజు అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇక్కడ చాలా రకాల చెట్లు పెట్టారండి. అదే ఇది ఇక్కడ ఒక తాత రెంట్కుంటాడండి. ఆ తాత అయితే చాలా చెట్లు పెట్టుకున్నాడు. అసలు ఎంత ఆ చెట్లకి సేవ చేస్తారంటే చాలా టైం పడుతుంది కదండి చెట్టు అంటే. వాటికి గడ్డి తీయడం కానీ, వాటికి నీళ్ళు పోయడం కానీ, వాటికి చాలా చేస్తేనే కదా చెట్లు పెరుగుతాయి కదండి.
అనేసరికి నీకు
సో ఆ విధంగా అయితే చూస్తున్నారు కదా ఎన్ని చెట్లను పెట్టుకున్నాడో. చుట్టూ కంచెలాగా చెట్లనన్నీ పెట్టుకున్నాడు. సో ఈ ప్లేస్ వచ్చేసి మాకు అంటే స్క్వేర్ షేప్లో కొంచెము అలా ఉంటుంది.
వానికి మొన్న మొన్న మంచిగా వచ్చినాయి మార్క్స్ వానికి.
సో చుట్టూ చెట్లన్నీ పెట్టాడు.
మొన్న మంచిగా వచ్చినాయి మార్క్స్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే చిక్కుడుకాయ చెట్టు.
మొన్న బాగా కొంచెం టీచర్ రాకినట్టుంది, బాగానే వచ్చినాయి మార్క్స్.
చిక్కుడుకాయ చెట్టు తెలుసు కదండి అందరికీ. దీనికైతే ఫుల్ చిక్కుడుకాయ కాసిందండి ఈసారి. మాకు కూడా పంపించాడు. మేము ఆ చిక్కుడుకాయలతో కర్రీ ఎన్నిసార్లు వండానంటే నిజంగా చాలా టేస్టీగా ఉందండి చిక్కుడుకాయ కర్రీ. ఫ్రెష్గా మన ఇంట్లో కాసిన చిక్కుడుకాయ అసలు ఎంత హ్యాపీనెస్ అసలు అది. గులాబీ చెట్టు, ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు ఉన్నాయి కదండి, వాటి పేర్లు అయితే నాకు తెలీదు. ఆ తాతను అడగడం మర్చిపోయినా నేను. ఆ చెట్టు పేరు మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది కూడా చెట్టు చూడండి, ఇది గుమ్మడికాయ చెట్టు. ఇంకా చాలా ఇంకా చెట్లు ఉన్నాయండి. అసలు వాటి పేర్లు అయితే నాకు తెలియదు. చాలామందికి నాలాంటి సిచ్యువేషనే ఉంటుంది, కొన్ని చెట్ల పేరు తెలియకపోవచ్చు. కానీ ఆ తాతకైతే అన్నీ తెలుసు. అసలు ఏ చెట్టు దొరికితే ఆ చెట్టు తీసుకొచ్చి పెట్టాడండి. అక్కడైతే మేము గ్రౌండ్ అంటామండి ఆ ప్లేస్ని. గులాబీ చెట్లు కానీ చిక్కుడుకాయ చెట్టు చూసారా, ఇక్కడ పెట్టాడు. మళ్ళీ ఎంట్రన్స్లో కూడా ఉందండి అది పాదుక ఇట్లా. ఇంకొకటి చూడండి ఇక్కడ రామలకాయలు. మీరు కూడా రామలకాయలు అంటారా ఏమంటారా? చిన్నగా టమాటోస్ లాగా ఉన్నాయి చూడండి. మీరు ఏమంటారు అసలు? మేమైతే రామలకాయలు అంటామండి. గులాబీ చెట్లు చూస్తున్నారు కదా, గులాబీ చెట్లు చుట్టూ ఫస్ట్ అయితే అయినా కంచెలాగా కట్టెలతోని వేసుకున్నాడు, ముళ్ళ కంపలు. ఎందుకంటే ఊర్లో కుక్కలు ఎక్కువ కదండి, కుక్కలు పందులు. సో అందుకోసం అని వేసుకున్నాడు. ఇది చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో చిక్కుడుకాయ చెట్టు అని చెప్పాను కదా, ఇదేనండి ఎంట్రన్స్లో ఉంది. చాలా చిక్కుడుకాయ కాసిందండి. సీతాఫలకాయ చెట్టు, సీతాఫలం కాయలు ఉంటారు కదా అవి చెట్టు. ఇది మెయిన్ ఎంట్రన్స్. మళ్ళీ ఇటు పక్కకు కూడా చిక్కుడుకాయ చెట్టు చూస్తున్నారు కదా, దాని పక్కకి మళ్ళీ మందార చెట్లు ఉన్నాయి, 2-3 మందార చెట్లు ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఏంటంటే కొంచెము అప్పట్లో మాకు వర్షం వచ్చేసి ఆవులకు ప్లేస్ లేకుండే. సో మేము ఏం చేసామంటే ఇక్కడే కొంచెము ఆవుల కోసం గుడిసెలాగా వేసాము. సో ఆవులు మాత్రం ఇప్పుడు బావి దగ్గర కట్టేస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ గుడిసెని కొంచెం మంచిగా చేసి తాత రిలాక్స్ అవుతాడు. అప్పుడప్పుడు మా వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి కొంచెం రిలాక్సేషన్కి వెళ్తాము. మేము కూడా వెళ్ళినప్పుడు అక్కడ రిలాక్స్ అవుతాం అన్నట్టు. ఇది ఒక సైడ్ అండి, ఇది ఒక వైపు. అక్కడ ఒక రూమ్ ఉంటుంది, రూమ్ సైడ్ ఇవి అన్నట్టు. అసలు నేను రూమ్ తీస్తే అయిపోతుండే మీకు చూపించడానికి, నేను తీయలేదు. బట్ ఇది ఒక రూమ్ వైపు. ఇటు సైడ్ వచ్చేసి చెట్లు చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగున్నాయంటే ఒక గుడిసెలాగా వేసాడండి. ఆ చెట్టు అల్లుకుపోయింది. ఇది వచ్చేసి కార్నర్స్, ఇవన్నీ కంచెలాగా వేస్తాడు.
ఇప్పుడు లాస్ట్ కూడా చెట్టు ఏం తాత?
ఈ చెట్టు వచ్చేసి బొంతపళ్ళ చెట్టు అండి. మీరు చూస్తున్నారు కదా, అది బొంతపళ్ళ చెట్టు. ఆ ఆకు చూసారు కదా, నేను చూపిస్తున్నా ఇప్పుడు.
కరెక్ట్.
అది బొంతపళ్ళ చెట్టు అండి. దాని ముందు వచ్చేసి నిమ్మకాయ చెట్టు ఉంది ఇక్కడ.
చూసినావా పిట్టు మరి బొంత, అదే బొంతపళ్ళ చెట్టు.
అది బొంతపళ్ళ చెట్టు అండి.
బొంతపళ్ళ చెట్టు ఇది నిమ్మకాయ చెట్టు తెలుసు.
ఇది నిమ్మకాయ చెట్టు. ఎంతమంది తెలుసు నిమ్మకాయ చెట్టు?
బొంతపల్లి పండ్లు వెళ్తాయి.
అందరికీ తెలుసు కండి, కానీ బొంతపళ్ళ చెట్టు మాత్రం తెలిసి ఉండదు నాకు తెలిసి.
ఎండబెట్టిన పల్లికాయ అవి
చిన్నగా రెడ్ కలర్లో బొంతపళ్ళు పుల్ల పుల్లగా మంచిదండి ఇది హెల్త్కి అయితే.
బచ్చల కూరనా? బచ్చల కూర చెట్టు.
ఆ కింద వచ్చేసి బచ్చల కూర, దానికి స్పెషల్గా మట్టి పోసి ఒక లైన్ లాగా ఎత్తుగా చేసి ఇక్కడ చెట్టు పెట్టిండండి.
కలగూర
చూస్తున్నారు కదా.
అబ్బో నీకు నచ్చినవి పెట్టమంటావా?
నాకైతే బచ్చల కూర ఇంతకుముందు ఈ ప్లేస్లో బచ్చల కూర చాలా ఉండేదండి. చాలామంది వచ్చి అడిగేవాళ్ళు. బచ్చల కూర ఎంతమంది తిన్నారండి? బచ్చల కూర ఆకు తెలుసా మీకు? బచ్చల కూర చాలా మంచిదండి హెల్త్కి.
ఏం కూర తాత అది?
బచ్చల కూర నేను అడిగాను, ఇది ఏం చెట్టు తాత అని అడిగాను అన్నట్టు.
కలగూర కాదు అది,
సో చెప్పారు తను బచ్చల కూర అని చెప్పేసి.
కలగూర కాదు తాత అది.
అండ్ ముందుకు వచ్చేస్తే ఇది మామిడికాయ చెట్టు. మామిడికాయ చెట్టు పెద్దది ఒకటి ఉంది, ఇది కూడా ఒకటి ఉంది. కోతులు వస్తున్నాయని చెప్పేసి జాలి కట్టిండు తాత.
ఉండరు ఉండరు నీకే అయితే మళ్ళీ
మాకు కోతులు చాలా ఎక్కువ అండి పాపం. ఆయన అయితే అన్ని చెట్లు పెట్టుకున్నాడు అసలు, కానీ ఎంత చేస్తున్నాడో వాటికైతే నిజంగా పని.
ఇద్దరాని కోసం వస్తుందా? ఇదేం చేసినావు?
అది చూస్తున్నారు కదా, ఇది టవల్లాగా కట్టి ఇక్కడ స్టిక్స్ అన్ని పెట్టిండు. అది వంకాయ చెట్టు అండి. కోతులు అసలు ఒక్క కాయ ఉంచట్లేదు, ఒక పింద కూడా ఉంచట్లేదు అని చెప్పేసి పాపం ఇలా అయితే పెట్టుకున్నాడు వంకాయ చెట్టుకి. వంకాయ చెట్టుకి కాత కూడా కాసిందండి. 3 కాయలేమో కాసినాయి, పెద్దగా ఉన్నాయి, బాగున్నాయండి.
అవు మళ్ళీ మంచిగా
అసలు నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో ఆ చెట్లన్నీ చూసినప్పుడు. ఇన్ని చెట్లు పెట్టిండు. ఇది పెద్ద మామిడికాయ చెట్టు అండి, ఇది చూస్తున్నారు కదా, ఇది మామిడికాయ చెట్టు ఆల్రెడీ పెద్దగా ఉంది ఇది. వీటికైతే చాలా పూత పూసింది. ఆ పూత కూడా కోతులన్నీ ఎక్కి మొత్తం కింద అదో పడేసినాయి, పిందెలు కూడా పడేస్తున్నాయి. అసలు ఒక్క కాయ కూడా దక్కనియండి.
చూపి వంకాయలు
అక్కడ ఏ చెట్టు పెట్టిందా అట్లనే వేస్తాయి ఆ కోతులు అయితే.
మంచిగా కనబడుతుంది వంకాయలు అయితే.
చూస్తున్నాడు కదా తాత, చూపిస్తున్నాడు చూడండి. అవి వచ్చేసి వంకాయలు, అవి ఎంత బాగున్నాయి చూడండి వంకాయలు.
చేయి పెట్టి చూపి వంకాయలు
అసలు ఆయన కష్టపడి అసలు చెట్లు పెంచి ఆ వంకాయ చూడండి, 3 వంకాయలు అయితే లాస్ట్కి అయితే దక్కినాయండి.
భలే కనబడుతుంది. అది కష్టపడితే అది ఫలితం వస్తే మస్తు అనిపిస్తుంది కదా, మంచి అనిపిస్తుంది.
నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా.
ఇట్లా నువ్వు కష్టపడి అది కాయ కాస్తే భలే కనిపిస్తుంది అది.
కమింగ్ టు this, ఇది ఏంటంటే నీళ్ళ హౌస్ అండి ఇది. ఇక్కడ ముందు ఉంటుంది అన్నట్టు. సో కోతులు ఉన్నాయని చెప్పేసి రేకు కప్పిండు. ఇది కరివేపాకు చెట్టు. కరివేపాకు చెట్టు ఇది కూడా ఉంది, ఇంకా చాలా పెద్దగా ఉంది అసలు. అక్కడ చూడండి మా బాబు అటు ఇటు తిరుగుతున్నాడు. ఇది మామిడికాయ చెట్టు అండి.
మామిడికాయ చెట్టు మళ్ళీ కొత్తగా పెట్టిండు. ఇది 4-5 ఉన్నాయండి అక్కడ మామిడికాయ చెట్టు. ఒకటి పెద్దది ఉంది, ఈ సైజులో 2-3 ఉన్నట్టున్నాయి. ఇదైతే గులాబీ చెట్టు అండి. ఈ గులాబీ చెట్టుకైతే ఎన్ని గులాబీ పూలు అసలు పూస్తే మాత్రం చాలా పూస్తాయండి. ఆ పక్కకు వచ్చేసి పచ్చగా కనిపిస్తుంది కదా దానిమ్మ చెట్టు. అది దానిమ్మ చెట్టు అయితే మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఊరల్లో చాలా ఉంటాయి. కానీ పువ్వులు పూస్తున్నాయి కానీ ఆ పువ్వుల్ని అసలు ఆ కోతులు ఉండనివ్వట్లేదండి.
అయినా చాలా బయలు చేసినావు అప్పటికి. ఇప్పుడు మస్తు బయలు చేసినావు.
అసలు బాధ అనిపిస్తుంది అది ఒకటి మాత్రం. కాయలు కోస్తుంటుంది, కాయలు కాయనివ్వట్లేదు. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే నిజంగా మీరు షాక్ అవుతారు, అది ఆలుగడ్డ చెట్టు అండి. ఆలుగడ్డ చెట్టు చూస్తున్నారా మీరు? ఆలుగడ్డ చెట్టు పెట్టిండు తాత. అసలు నేనైతే ఫస్ట్ టైం ఆలుగడ్డ చెట్టు చూడడం అయితే, నేనైతే ఎప్పుడు చూడలేదు ఆలుగడ్డ చెట్టు అది.
బైబిల్ ఏం పెడతారు కదా, బైబిల్ తెమ్మనాలి విత్తనాలు తెస్తుంది బైబిల్ తెమ్మంటే
ఇది కరివేపాకు చెట్టు. ఇది చాలా పెద్ద, చాలామంది వస్తారండి కరివేపాకు కోసం అయితే.
నీళ్ళు వారి పాపం ఇది గుమ్మడికాయ
నిమ్మకాయ చెట్టు. ఇది వచ్చేసి ఇది ఏదో చెట్టు అన్నాడండి, మర్చిపోయా నేను చెట్టు. ఇది ఏం చెట్టు, ఏదో చెట్టు అన్నాడండి, నేను మర్చిపోయినా నేను.
అన్ని పనులు చేసినావు. చల్లగా
ఇది కూడా దాని ఫ్రూట్స్ ఇచ్చే చెట్టే. ఇది వంకాయ చెట్టు మీరు చూస్తుంది. కానీ ఆ చెట్టు మర్చిపోయానండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
కష్టపడి బాగానే వేస్తావు కానీ చూడు కోతి చల్లగా.
అది ఏదో చెట్టు ఎల్లో పూలు ఉన్నాయి కదండి, అది ఆ చెట్టు వచ్చేసి ఏదో చెట్టు చెప్పాడు
కానీ నువ్వు తాత తప్పు చేసినావు, ఇవన్నీ పెంచుకుంటా పోతున్నావు అని అవి కోతులు దగ్గరనే కదా.
అలా అన్నట్టు. సో ఇన్ని వంకాయ చెట్లు, ఇవన్నీ మొత్తం వంకాయ చెట్లు అండి. మీకు కూడా అంటే చాలామందికి చెట్ల పేరు తెలియకపోవచ్చు. సో నా తమలపాకు చెట్టు, ఇది తమలపాకు చెట్టు, మామిడికాయ చెట్టు పక్కకి తమలపాకు చెట్టు పెట్టిండు. పుదీనా చెట్లు చూసారా చిన్న చిన్నగా ఉన్నాయి.
మరి నేను ఉంటే
మందారాకు చెట్లు అయితే చాలా రకాల పూలు, ఎల్లో కలర్ పెట్టాడు, రెడ్ కలర్ పెట్టిండు, అసలు ఎన్ని రకాల పూలు పెట్టి, వైట్ పెట్టిండు, ఆరెంజ్ పెట్టిండు.
నాకు చేసే సాయం బాగా చేసుకోవాలి.
ఇది వచ్చేసి దేవుడు శివుడికి పెడతారండి ఇది.
అవుతుంది అవుతుంది పిల్ల పని అవుతుంది.
ఇది ఏం కాయ అంటే శివుడికి మారేడు చెట్టు. ఇది మారేడు చెట్టు అండి. ఇది మారేడుకాయలు చూస్తున్నారు కదా రౌండ్గా, మారేడుకాయ చెట్టు ఎంత పెద్దగా ఉంది చూసారా. మారేడుకాయలు ఉన్నాయి దానికి చాలా ఉన్నాయండి అసలు. మారేడుకాయ చాలామందికి తెలియకపోవచ్చు, శివుడికి చాలా ప్రీతికరమైనది ఈ చెట్టు ఆకు కాయలు. ఇది వచ్చేసి మారేడుకాయ చెట్టు.
ఏ పీతం
మేమంటే మీకు చూపిద్దామని చెప్పేసి నేను తీసాను. మారేడుకాయలు చూసారు కదా ఎలా ఉన్నాయో రౌండ్గా చూస్తున్నారా, గట్టిగా ఉంటాయండి మారేడుకాయ.
కూర.
లోపల వచ్చి గువ్వలాగా ఉంటుంది. ఇది కూడా చెట్టు, ఇది ఒకటి తెల్ల, ఈ చెట్టు పేరు నాకు అసలు తెలుసు కానీ గుర్తొస్తలేదండి పేరు. దానిమ్మకాయ చెట్టు మీకు చెప్పినా కదా, కానీ అది వచ్చేసి ఆ చెట్టు పేరు.